నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
విజయనగరం జిల్లా సంతకవిటి మండలం కొండగూడెం గ్రామంలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ నూతన భవనాలను జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, రాజాం నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్, శ్రీకాకుళం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సిరిపురపు జగన్మోహన్ రావు ప్రారంభించారు. రాజాం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ తలే రాజేష్ అందరి మనసుల్లో ఉన్న వ్యక్తి అని, ప్రజాసేవకునిగా ఎందరో అభిమానులను సంపాదించుకున్న ఆయనకు రాజకీయ క్షేత్రంలో మద్దతు తెలిపి రానున్న ఎన్నికల్లో అఖండ విజయం కల్పించాలని మజ్జి శ్రీనివాసరావు అభిప్రాయపడ్డారు. అనంతరం వైఎస్ఆర్ పెన్షన్ కానుక 3000 రూపాయలు పెంచిన సందర్భంగా అవ్వ తాతలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో MPP Manjula, Rajam town convener Palavalasa Srinivasarao, senior నాయకులు గండ్రేటి కేసరి, కొండగూడెం సర్పంచ్ ప్రతినిధి వెంకటప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతను పెట్టినందుకు నేను సక్రమంగా నిర్వహిస్తానని మీ అందరికీ కూడాను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఫ్యూచర్లో మీ అందరి యొక్క ఆదర అభిమానాలు నా మీద ఉండాలని, మీ యొక్క ఆశీర్వాదాలు నా మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ నియోజకవర్గం మంచి మరింతగా అభివృద్ధి చెందాలి. ఈ నియోజకవర్గం, రాజాం నియోజకవర్గం విజయనగరం జిల్లాలోనే 7 నియోజకవర్గాల్లో కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. రాబోయే కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో 2024 ఎన్నికలు జరుగుతుంది.
పాదయాత్ర చేసినప్పుడు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు
చేతుల మీదుగా నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుండి కూడా పార్టీ కార్యక్రమాలన్నింటిలోనూ యాక్టివ్గా పనిచేస్తున్నాను. నా మీద నమ్మకం ఉంచి పెద్దలు మజ్జి శ్రీని గారు, బొత్స సత్యనారాయణ గారు మరియు ముఖ్యులందరూ కూడాను ఈరోజు రాజాం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను నియమించడానికి నేను చాలా గర్వపడుతున్నాను, చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.